జై హనుమాన్. ఆంజనేయుడు పంచముఖుడు ఎందుకయ్యాడు అనే ప్రశ్నకి సమాధానం మనం తెలుసుకుందాం. శ్రీరాముణ్ణి రక్షించడం కోసం ఆంజనేయుడు పంచముఖునిగా మారిన వైనాన్ని రామాయణంలోనే మనకు కనిపిస్తుంది. ఆ రోజు నుంచి ఆంజనేయుని పంచముఖునిగా కొలుచుకునే సంప్రదాయం మొదలైంది. మైరావణ వృత్తాంతం. రామాయణంలో రావణుడు సీతను అపహరించటం, సీతను తిరిగి అప్పగించమంటూ రాముడు పంపిన రాయబారం బెడిసికొట్టడం అందరికీ తెలిసిందే కదా. సీతను చేజిక్కించుకోవడానికి రామరావణుల మధ్య భీకర సంగ్రామం మొదలవుతుంది. రాముడు సాధారణ మానవుడే కదా అనుకుంటాడు పోరులోకి దిగిన రావణుడు. యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సైన్యం పల్చబడిపోవటాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. తన కుమారుడైన ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకూలడంతో బెంబేలు పడిపోతాడు. వెంటనే పాతాళలోకానికి అధిపతి అయిన తన బంధువు మైరావణుని సాయం కోరతాడు. మైరావణుడు నుంచి రామలక్ష్మణులకు ప్రమాదం పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారి చుట్టూ ఎంత కాపలా ఉంచినా అందరి కళ్ళు కప్పి రామలక్ష్మణుని పాతాళలోకానికి అపహరించుకుపోతాడు మైరావణుడు. అప్పుడు హనుమంతుడు పయనమయ్యాడు వాళ్ళ కోసం. రామలక్ష్మణుని వెతుక్కుంటూ తను కూడా పాతాళానికి చేరుకుంటాడు హనుమంతుడు. అక్కడ మైరావణుని రాజ్యానికి రక్షగా నిలిచి ఉన్నటువంటి మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఇంతకీ ఆ మకరధ్వజుడు మరెవరో కారని తన శరీరం నుంచి వెలువడిన స్వేదాన్ని ఒక జలకన్య గ్రహించటం వల్ల జన్మించిన తన కుమారుడేనని కూడా తెలుస్తుంది. అయినా ఉద్యోగ ధర్మాన్ని అనుసరించి మకరధ్వజుడు హనుమంతునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతుడిదే పైచేయి అవుతుంది. మైరావణుని సంహారం తెలుసుకుందాం. మైరావణుని రాజ్యంలో ప్రవేశించిన ఆంజనేయుడు అతనితో యుద్ధాన్ని ఆరంభిస్తాడు. కానీ ఒక ఉపాయాన్ని సాధిస్తే తప్ప మైరావణునికి చావు సాధ్యం కాదని తెలుసుకుంటాడు. మైరావణుని పురంలో 5 దిక్కులా వెలిగించి ఉన్న దీపాలను ఒక్కసారిగా ఆర్పాలి. ఆర్పితే గానీ అతనికి చావు మూడదని తెలుస్తుంది హనుమంతుడికి. మరి దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తరం, దక్షిణం, ఊర్ధ్వముఖం ఇలా 5 దిక్కుల 5 ముఖాలని ధరించి 5 దీపాలని ఒక్కసారిగా ఛేదిస్తాడు.
పంచముఖాలతో పాటుగా ఏర్పడిన 10 చేతుల్లో ఖడ్గం, శూలం, గద వంటి వివిధ ఆయుధాలను ధరించి మైరావణుని అంతం చేస్తాడు. అప్పటి నుంచి ఆయనే పంచముఖ ఆంజనేయుడు అయ్యాడు. పంచముఖాల ప్రాశస్త్యం తెలుసుకుందాం. 5 అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. 5 కర్మేంద్రియాలతో మనిషి ప్రపంచంలో మనుగడను సాధిస్తూ 5 జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటున్నాడు. అలాంటి 5 సంఖ్య గురించి చెప్పేదేముంది? స్వామివారి పంచముఖాల్లో ఒక్కో మోముది ఒక్కో రూపం, అన్నీ ఒక రూపం కాదు. తూర్పున ఆంజనేయుని రూపం, దక్షిణాన నరసింహుని రూపం, పశ్చిమాన గరుడ ప్రకాశం, ఉత్తరాన వరహావతారం, ఊర్ధ్వముఖాన హయగ్రీవుని అంశ ఉన్నాయన్నమాట. అలాగే 5 ముఖాలు తన భక్తులకు 5 రకాల అభయాన్ని అందిస్తూ ఉంటాయి. నారసింహ ముఖం విజయాన్ని, గరుడ రూపం దీర్ఘాయుష్ని, వరాహ ముఖం అష్టైశ్వర్యాలని, హయగ్రీవుడు జ్ఞానాన్ని, ఆంజనేయ రూపం అభీష్ట సిద్ధిని కలుగజేస్తాయి. ఇంతటి శక్తివంతమైన అవతారం కాబట్టి రాఘవేంద్ర స్వామి సైతం ఆంజనేయుని పంచముఖ రూపంలోనే దర్శించారు. ఇది పంచముఖ ఆంజనేయ స్వామిని మనం అప్పుడప్పుడు తెలుసుకుంటూ ఉంటాం, చూస్తూ ఉంటాం కదా. ఆయన ఎందుకు 5 ముఖాలను మరి ధరించటానికి కారణమేంటో చెప్పారు. ఆ 5 ముఖాలు ఎలా అంటే 4 దిక్కుల 4 ఊర్ధ్వముఖంగా పైకి ఒకటి, 5 ముఖాలుగా 5 ముఖాలు అవతారం 5 ముఖాలు ఏర్పాటు చేసుకుని 5 దిక్కులా ఉన్న దీపాన్ని ఆర్పితే కానీ మైరావణుని సంహారం జరగదు అని తెలుసుకుని అలా ఆయన అవతారం ధరించి ఆ దీపాలను ఆర్పి మైరావణుని సంహరించి రామ లక్ష్మణుల్ని తీసుకెళ్ళాడు. మరి ఈ ఏ దిక్కున ఏ ముఖం ఉంది అనేది కూడా మనకి చెప్పారు. తర్వాత ఏ ముఖాన్ని అంటే ఏ ముఖం దేనిని మనకి అనుగ్రహిస్తుంది అనే విషయాన్ని కూడా మనకి తెలియజేశారు. అందుకని పంచముఖ ఆంజనేయ స్వామిని దర్శించి నమస్కరించి పూజిస్తే అన్నీ మరి సిద్ధిస్తాయని మనకి ఈరోజు చక్కగా తెలియజేశారు, తెలుసుకున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.